ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కాని కని ఎహోవా నేను నేనొక మనిషిని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను హేబెలు గొర్రెల కాపరి కయ్యేను భూమిని సేద్యపరచువాడు కొంతకాలమైన తరువాత కయ్యేను పొలుము పంటలో కొంత ఎహోవాకు అర్పణగా తెచ్చెను హేబెలు కూడా తన మందలో తొలిచూలను పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను యహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను కయ్యేనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు కాబట్టి కయ్యేనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా ఎహోవా కయ్యేనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమీ నీవు సత్క్రియ చేసినేడల తలనెత్తుకొనవా సత్క్రియ చేయని ఎడల వాకిత పాపము పొంచియుండును నీ ఎడల దానికి కలుగును నీవు దానిని ఏలుదువనెను కయ్యేను తన తమ్ముడైన హేబెలుతో మాటలాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యేను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను యహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడునున్నాడని కయ్యేను నడుగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడైనా నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు వాడవు నీవు నేలను సేధ్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై ఎందువనెను అందుకు కయ్యీను నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద ఉందును కావున నన్ను కనుగొనువాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవాతో అనిను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనాను చంపిన చంపినాడలా వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను కయ్యేనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేశాను అప్పుడు కయ్యేను యహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు నోదు నోదుదేశంలో కాపురముండెను కయ్యేను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోఖను పేరు పెట్టెను హనోకుకు ఈరాదు పుట్టెను ఈరాదు మహుయేలును కనెను మహుయాయేలు మతుషాయేలును కనెను మతుషాయేలు లెమెకును కనెను లెమెకు ఇద్దరి స్త్రీలను పెండ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా ఆదాయాబాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించువారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయువారికందరికినీ మూలపురుషుడు మరియు సిల్లా తూబల్కాయీను కనెను అతడు పదనుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తూబల్కాయును సహోదరి పేరు నయమ లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యేను కోసము వచ్చిన ఎడల లెమెకు కోసము దెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యేను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి యొక్క సంతానమును నియమించననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి యనోష పేరు పెట్టెను అప్పుడు యహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది